Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. మొత్తానికైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇంకా ఈ రెండు పథకాలు అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే క్యాబినెట్ లో కూడా ఈ నిర్ణయం తీసుకున్నారు, డబ్బులు విడుదల చేయాలనేసి ఈ రెండు పథకాలకు సంబంధించింది రైతుల బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఎప్పటి నుంచి రెండు పథకాలు అమలు చేస్తారు, ఎవరెవరు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బు విడుదల చేయాలనేసి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే రూపాయి నుంచి రెండు లక్షల లోపు మూడు విడతలు కొంతమంది రైతు మాఫీ చేశారు రైతులకి. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే ఈ రోజు నుంచి అయితే రైతు మాఫీ చేయబోతున్నారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలో. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న వాళ్ళకైతే ఈ రోజు నుంచి అయితే రైతు మాఫీ చేయబోతున్నారు. రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే జమ చేయబోతున్నారు. ఈ రోజు నుంచి మరి కాసేపట్లో బ్యాంక్ ఖాతాలో రైతు మాఫీ సంబంధించింది సీఎం రేవంత్ రెడ్డి గారు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వ రైతు బంధుగా ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరానికి పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు.
తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం ఏడు వందలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది శుభ అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు ఈ రోజు నుంచి మరి కాసేపట్లో. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే ఈ రోజు నుంచి అయితే rythu bharosa పథకం అయితే అమలు చేసి ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. ఈ రోజు నుంచి rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మరి కాసేపట్లో చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ఈ రోజు ఈ రెండు పథకాలు అమలు చేస్తున్నా అనేసి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watch. Thank you.